గ్లామర్ హద్దులు చెరిపేసి నెట్టింట రచ్చ చేస్తుంది. ఒకప్పుడు తెలుగు సినిమాల్లో ఎంతో పద్ధతిగా పక్కింటి అమ్మాయిలా కనిపించిన ఈ తార ఇప్పుడు గ్లామర్ రోల్స్ చేసేందుకు రెడీ అయింది. Romantic entertainers, mass action movies చేస్తూ ఫుల్ బిజీగా ఉంటుంది. అందుకే బీటౌన్ ఇండస్ట్రీలో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ టాలీవుడ్ అభిమానులను ఆశ్చర్యపరుస్తుంది. ఇంతకీ ఆ బ్యూటీ ఎవరు అనుకుంటున్నారా? అయితే చూద్దాం. తెలుగు సినీ పరిశ్రమలో కథానాయికగా తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంది. అందం, అభినయంతో మెప్పించిన ఈ బ్యూటీకి అంతగా అవకాశాలు రాలేదు. ఫాలోయింగ్ పెరిగినా స్టార్డమ్ మాత్రం అందుకోలేదు. తెలుగులో అనేక చిత్రాల్లో నటించిన ఈ బ్యూటీ ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీకి షిఫ్ట్ అయింది. అక్కడ వరుస ఆఫర్స్ అందుకుంటూ కుర్రకారును నిద్ర లేకుండా చేస్తుంది. గ్లామర్ హద్దులు చెరిపేసి నెట్టింట రచ్చ చేస్తుంది. Romantic entertainers, mass action movies చేస్తూ ఫుల్ బిజీగా ఉంటుంది. అందుకే బీటౌన్ ఇండస్ట్రీలో బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ టాలీవుడ్ అభిమానులను ఆశ్చర్యపరుస్తుంది. బూరెల బుగ్గలు వేసుకుని రెండు జడలతో కళ్ళజోడు పెట్టుకుని ఎంతో అమాయకంగా కనిపిస్తున్న ఈ అమ్మాయి హీరోయిన్ రాశి ఖన్నా. 2013లో మద్రాస్ కెఫే సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసింది ఈ ముద్దుగుమ్మ. ఇందులో భారత ఇంటెలిజెన్స్ అధికారి విక్రమ్ సింగ్ భార్య రూబీ సింగ్ పాత్రలో కనిపించింది. ఆ తర్వాత మనం సినిమాతో తెలుగులోకి అడుగుపెట్టింది. ఈ మూవీ తర్వాత 2014లో విడుదలైన ఊహలు గుసగుసలాడే సినిమాతో హీరోయిన్గా గుర్తింపు తెచ్చుకుంది. అప్పట్లో ఈ మూవీ మ్యూజికల్ హిట్ కావడంతో రాశికి మంచి క్రేజ్ వచ్చింది. జోరు, జిల్, బెంగాల్ టైగర్, సుప్రీం, జై లవకుశ, హైపర్, ఆక్సిజన్, తొలి ప్రేమ వంటి అనేక హిట్ చిత్రాల్లో నటించి అలరించింది. తెలుగు, తమిళంలో పలు సినిమాల్లో నటించిన రాశికి ఇప్పుడు బాలీవుడ్ ఇండస్ట్రీ పిలిచి మరీ ఆఫర్స్ ఇస్తుంది. అక్కడ బిజీ నటిగా మారిపోయింది. రుద్ర అనే వెబ్ సిరీస్ ద్వారా బీటౌన్లోకి ఎంట్రీ ఇచ్చిన రాశి ఈ ఏడాది సిద్ధార్థ్ మల్హోత్రా సరసన యోధా సినిమాలో కనిపించింది. కేవలం హీరోయిన్గానే కాకుండా సింగర్గాను మెప్పించింది రాశి ఖన్నా.